పరిష్కరించాలి గ్రా- కారేపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యల్ని.
వేయాలి. కారేపల్లి గ్రామ పంచాయతీలో అన్ని వీధులకు సీసీ రోడ్లు, అన్ని వీధులకు సీసీ రోడ్లు, అన్ని వీధులకు వీధి లైట్లు, అన్ని గ్రామ వీధులకు వీధి లైట్లు, కొత్త డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. కొత్త డ్రైనేజ్ వ్యవస్థను కొత్త డ్రైనేజ్ వ్యవస్థను కొత్త డ్రైనేజ్ వ్యవస్థను కొత్త డ్రైనేజ్ వ్యవస్థను బస్టాండ్ సెంటర్లో నిర్మాణం పూర్తయిన మరుగుదొడ్లను, బస్టాండ్ సెంటర్లో నిర్మాణం పూర్తయిన మరుగుదొడ్లను, బస్టాండ్ సెంటర్లో నిర్మాణం పూర్తయిన మరుగుదొడ్లను, బీసీ హాస్టల్కి సొంత భవనాన్ని, బీసీ హాస్టల్కి సొంత భవనాన్ని.
ఏం చేస్తాము? ఉన్న ఫండ్లో ఉన్న కాడికి అయితే చేసుకుంటూ వెళ్తున్నాం. గతంలో ఉన్న డ్రైనేజ్ రోజువారీ తొలికలు తీసి పడుతుంది, తీస్తూనే ఉన్నాం కదా డ్రైనేజ్.
కొంతమంది బీసీ ఏరియాలలో ఉన్నది బాగా.
సరే, కొన్ని కొన్ని ఉండొచ్చు.
భరత్ నగర్ భరత్ నగర్ ఏరియాలో బాగా ఉంది సమస్య.
దాన్ని దాని
ఏరియాలలో రోడ్డు కూడా చక్కగా
ఆ, రోడ్డుగా డ్రైనేజీ భరత్ నగర్
స్తంభాలు
డ్రైనేజీలు
ఏరియాలో పెద్ద సమస్య.
స్తంభాలు పడిపోయేటట్టు ఉన్నాయి.
మ్యాక్సిమం అయితే బాగానే ఉన్నాయి. ఎక్కడైనా ఏదైనా ఉంటే మేము చేపడతాం, ప్రాబ్లం అయితే.
ఏమైనా కూడా మరి
విద్యుత్ లైన్ లేని విద్యుత్తులు విద్యుత్ ఏర్పాటు చేసి విద్యుత్
రెడ్డి గారు స్తంభం
ఆ,
లైన్లు ఏర్పాటు చేయాలి.
మనం. ఇది ఏ వార్డు కంటే?
అంటే ఇప్పుడు విద్యుత్ లైన్ లేని అంటే వీధుల్లో వీధుల విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని చెప్పారు.
స్తంభం ఇరిగిపోయేటట్టుంది, మధ్యకి ఇరిగింది స్తంభం.
ఓకే, ఇది కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.
అప్పుడు కూడా రావట్లేదు మాకు.
ఏ బజారమ్మా?
మాది మసీదు.